హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో షెడ్లున్న బర్రెకు ఇట్లా మామూలుగా బయట తిరిగే బర్రెలకు డిఫరెన్స్ చూడండి ఎట్లుందో. ఇగో ఇది షెడ్లుండే బర్రె, ఇవి నావి. అసలు పొద్దున కట్టేసిన ఇక మీరు వీటిని చూస్తే అర్థమైపోతుంది ఎంత మంచిగా మేసిందో. వీటిని చూపిస్తారండి మీకు. వీటికి ఏమన్నది ఏమన్నది ఇది షెడ్లు ఉండేది, అసలు గడ్డి మేయమంటే ఏదో బలవంతంగా తింటుంది అది. ఇగో ఇవి రెండు నాయి. ఇగో ఇవి అంటే ఉత్తగా బయట కట్టేసే బర్రెలు. వీటికి నా వీటికి డిఫరెన్స్ చూడండి ఎంత మంచిగా మేస్తుందని అంటే అసలు ఇక వీటికి గడ్డి కోసేసి ఎంత మంచిగా మేస్తాయో అంత మంచిగా మేస్తున్నాయి చూడండి మీరు. ఇగో ఈ ఊర్లో అంటే షెడ్లు లేకుండా ఉత్తగా మేపే బర్రెలు ఇవి. ఎంత తిప్పగానే మీకే అర్థమైపోతుంది. ఇన్ని బర్రెలకు ఒకటే పోతు, ఇగో ఇదే పోతు కనిపిస్తుంది కదా. మా డైరీ ఫామ్ అందరి సక్సెస్ కానికి కారణం ఇగో ఈ పోతు మాత్రమే. ఇగో ఇవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇందులో ఉన్న బర్రెలు అన్నీ కట్టినాయి ఇప్పుడు, ఒక బర్రెగా లే అంటే ఒక్క బర్రె గిటంగా ఇంకా కట్టలేదు అనకుండా ఉన్నాయి. కానీ చూడండి ఎంత బక్కగా ఉన్నాయో, ఎంత మంచిగా మేస్తున్నాయో చూడండి అన్నీ. మా ఆవిడికి అమ్మ ఇదేదిరా. ఇక మా అమ్మలను బతిమలాడాల్సి వస్తుంది. ఇక చూడండి అవి అన్నీ మేస్తుంటే ఇవి గోక్కుందాము గీక్కుందాం అన్నట్టున్నాయి. అందుకే బర్రెలను అప్పుడప్పుడు బయటికి తీసుకురావాలి, అవి ఇలా మంచిగా మేస్తాయి, లేకపోతే మనకి ఇలా కొంచెం తిప్పలు అవుతుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ ఎప్పుడు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.